హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇదిగోండి మా నిమ్మ చెట్టు చూడండి. మొన్న సండే గాలివాన వచ్చింది కదా, చెట్టు అంతా ఇలా ఒరిగిపోయింది. కాయలు చూడండి. ఈ కొమ్మలు తీసేద్దామంటే చూడండి, వేసవకాలం కదా, అయినా సరే కాయలు చూసారా? ఇవన్నీ ఇవన్నీ కాయలే, కోయటానికి కూడా వీలు పడట్లే. ఇదిగో చూసారా కొమ్మలు, ఇదిగోండి. అయితే కొమ్మలు, కాయలు లేని కొమ్మలు తీసేస్తున్నాము. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఇవన్నీ అవే. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వచ్చి ఇదిగోండి కొమ్మలు కొట్టేద్దామంటే వేసవకాలం నిమ్మకాయలు ఎంత అవసరమో తెలుసు కదా మనందరికీ. కాబట్టి ఈ పాత సామాను అంటే ఇక్కడ వేస్తామండి. ఇంకో విషయం చెప్పిన, మా వరండాలోకి చిన్న పాము వచ్చింది. అందుకని ఈ గుబురంతా తీసేద్దామంటే కాయలు కాలిపోయింది. ఇది ఒక్కరు కూడా అసలు ఏంటండి కాయలు ఏంటి అసలు ఈ లోకం ఏంటి? ఇదిగోండి. గుత్తులేనండి, గుత్తులు విడివిడిగా అయితే రావు. ఇదిగో. కాయలు చూసారా? బాబా బాబా, ఇదిగోండి పందిరి అంతా వంగిపోయింది. ఇది బీరపాతికి వేసిన పందిరి. ఇదిగో. ఇది ఎక్కడికి ఉందా పప్ప? ఇదేనా కాదా? కాయ సైజు చూడండి, ఎండాకాలం అయినా సైజు మాత్రం తగ్గదు. అలా అని పోషకాలు ఏం లేవండి. అవి ఎక్కడో ఉంది కుదురు, ఎక్కడికి వెళ్ళామో అవన్నీ ముళ్ళకంపలు. చెట్టు నిండా పిందెలు ఉన్నాయి. తీసేద్దామంటే అంటే తీయటం అంటే కాదు, కొమ్మలు చిన్న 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 కొమ్మలు తీసేద్దామని. అన్నీ కాయలేనండి, అన్నీ కాయలే, కొమ్మలన్నీ కాయలే ఉన్నాయి. చెట్టు మాత్రం అలా ఒరిగిపోయింది.
ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి లైక్ చేయండి. కొమ్మలు అయితే తీసేస్తున్నారు, చిన్న చిన్నవి, అంటే కాయలు లేని కొమ్మలే తీసేస్తున్నారు. పాము వచ్చింది. ఏంటండి ఇగో పూత మళ్ళీ ఏదైనా కొమ్మ కొడదాము అంటే ఇదిగో పూత వస్తుంది. చూసారా పూత చూడండి. చెప్పాను కదండి అంతకితం వీడియోలో 20 అంటే 360 రోజులు కాపు కాస్తానే ఉంటుంది. వద్దన్నా కానీ కాస్తుంది. కొమ్మలు తీయటానికి లేదు. మొన్నే ఒక బేషన్గా అయితే కోసి పిల్లలు ఊరు పట్టుకెళ్ళారు. ఓకేనా అండి? మీకు కూడా ఇలాంటి నిమ్మ చెట్టు ఉంటే కామెంట్ చేయండి.
కాయ ఉంది తాత.
కాయ సైజ్ చూడండి అసలు, చూడండి. అబ్బా, ఈ కాయలు చూసి మీకు ఎంత ఆనందంగా ఉందో వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.